హాయ్ హలో, నేను మీ శ్రీ. ఏంటక్కో ఏం చేస్తున్నావు, ఈవినింగ్ vlog ఏమైనా ట్రై చేస్తున్నావు అంటే, అవునండి ఇవి ఈవినింగ్ వ్లాగే. ఒక లేజీ డే, లేజీ డే కాదు, బిజీ డే అనుకోవచ్చు. ఎందుకంటే పిల్లలకి ఇంట్లో బాగాలేకపోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది, అందరి మదర్స్ పరిస్థితి ఇలానే ఉంటుందేమో తెలీదు, I don't know. ఒక 2 డేస్ నుండి అయితే కొంచెం పిల్లలు సిక్కీగా ఉన్నారు, దానికి తోడు ఈ వర్షాలు ఇంకా పిచ్చెక్కిపోయింది నాకు. అందుకోసమని ఇంకా అన్నీ చేంజ్ చేశాను. కొంచెం ఇలా ట్రై చేశాను, vlog అయితే షూట్ చేశాను. ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏంటక్క అక్కడ ఏమైనా సోఫా సెట్టా లేదంటే బెడ్డా అంటే బెడ్డే అనండి. ఎందుకంటే ఎక్స్ట్రా ఉండే అది వేస్తే ఇంట్లో తిరగడానికి చాలా I mean కంఫర్ట్గా ఉండట్లేదు అని ఇంకా తీసి పక్కన పెట్టేశాము. ఇలా బెడ్ మీద అయితే వైట్ షీట్ అయితే వేస్తాను. ఇంకా బెడ్ మీద ఉన్న అన్ని పిల్లోస్ని తీసేసాను. ఏ బట్టలు చూసినా స్మెల్లీగా ఉన్నాయా లేదా కరెక్ట్గా ఉన్నాయా అని చూసుకొని వేసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే అలా ఉంది పరిస్థితి. ఇంకా నేను బెడ్ మీద అన్నీ తీసేసి మంచిగా దులిపేసి మళ్ళీ కొత్త బెడ్ షీట్ వేద్దామా అని చూశాను. అది మార్నింగే వేసాను, ఇంకా మళ్ళీ ఎందుకు వేయడం, ఇప్పుడే ఒక 2 డేస్ టైం తీసుకుందాం, ఎందుకంటే బట్టలు కూడా ఎలాగూ ఆరట్లే కదా అన్నట్టు పోనీలే అన్నట్టు ఉంచేసాను. ఇంకా అదన్నీ ఫోల్డ్ చేస్తున్నాను. అన్నీ ఫోల్డ్ చేసి పిల్లోస్ ఎక్కడివక్కడ చదిరేస్తున్నాను. ఎందుకంటే ఎంత చదిరినా పిల్లలు అన్నీ మళ్ళీ తీస్తారండి. ఇక్కడ చూసారు కదా, మా వాడు వచ్చి కొంచెం జోకులు వేస్తున్నాడు, ఎంత సన్నగా అయిపోడో తెలీదు, అంతా అలా ఉంది పరిస్థితి. ఇంకా మా ఇంట్లో అయితే ఎన్ని పిల్లోస్ ఉన్నాయో అండి, అసలు ఎందుకు ఎన్ని పిల్లోస్ ఉన్నా మళ్ళీ పడుకునే దగ్గర గొడవ పెట్టుకుంటారు మా వాళ్ళు అయితే, అలా ఉంది పరిస్థితి. ఇంకా ఈ చలికి ఎన్నెన్ని బెడ్షీట్లు వాడుతున్నామో మనకే అర్థం కావట్లేదు, ఎంటడానికి అయితే లేదు. మా ఏదో ఏదో జోక్స్ వేస్తున్నాడు, సో that నాకు చాలా I mean నవ్వించడానికి ట్రై చేస్తున్నారు, ఎక్కడ తిట్టేస్తుందో ఏమో అని. ఇవి ఇలా ఉండంగానే ఇంకా నేను పనులన్నీ పూర్తి చేయడానికి నాకు లిటరలీ 3 అవర్స్ టైం పట్టింది. మీరు కూడా ఇంతే బిజీగా వర్క్ చేస్తూ ఉంటారు కదా, కామన్ కదా ప్రతి ఆడవాళ్ళకి ఇంట్లో వర్క్ చేయడం అనేది. కానీ నాకు నేను మోటివేట్ చేసుకుంటూ చేస్తాను. ఎప్పుడైనా డల్గా అనిపించినప్పుడు వెదర్ I was ఇంకా బాగా డల్ అయిపోక ముందుకే పని అయితే కంప్లీట్ చేస్తాను, లేదు అంటే ఇంకా అలానే ఉండిపోతుంది. చూద్దాం ఇంకా ఎలా ఇలానే కంటిన్యూ అవుతుంది మన vlog అయితే. మీకు నచ్చితే ఖచ్చితంగా చూడండి, కామెంట్ చేయండి మీ బిజీ డే ఎలా ఉంటుంది అనేది. ఇంకా ఇలా కంటిన్యూ అవుతున్నా కొద్దీ నాకు ఇంకా చాలా చాలా పనులు గుర్తుకొస్తూ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, 3 డేస్ నుండి బట్టలన్నీ ఫోల్డ్ చేయకుండా అలానే వేసి పెట్టాను. ఇవన్నీ ఫోల్డ్ చేయాలి, లేదంటే ఇంకా చాలా అయిపోతాయి, మనకి 1 డే కూడా పట్టిద్దేమో ఇవన్నీ మడతేయడానికి అని నాకు నేనే అనుకుంటూ ఫోల్డ్ చేస్తున్నాను.
చూద్దాం. ఈ బట్టలన్నీ ఫోల్డ్ చేయడానికి అసలు చిరాకు వచ్చే పని ఏంటంటే బట్టలు ఫోల్డ్ చేయడం. బట్టలు పిండడం వరకు ఓకేనండి, బట్టలు ఫోల్డ్ చేయడం ఒక్కసారి పక్కన పెట్టాము అంటే అది 3-4 డేస్ కాదు, 1 వీక్ అయినా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. పిల్లల కోసం అయితే స్నానాల కోసం వేడి నీళ్ళు అయితే పెట్టాను. మాకైతే నీళ్ళు తీసుకురావడానికి నాకు చాలా భయమేస్తుంది, ఎందుకంటే కింద టైల్స్ ఉన్నాయి కదా, అందుకోసమని. ఈ వర్క్ ఇలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇది ఇలా కంటిన్యూ అవుతూనే ఉంది. మా వాళ్ళు స్నానాలు చేయడానికి నన్ను నవ్వించడం, జోక్స్ వేయడం అట్లా ఇలా చేస్తాడు, కానీ స్నానం అయితే చేయడానికి అస్సలు టైం తీసుకుని చాలాసేపు విసిగిస్తున్నారండి. సో that మళ్ళీ బట్టలు ఫోల్డ్ చేయడం అయితే కంప్లీట్ చేశాను. ఈ కంప్లీట్ చేసే టైంలోనే ఇంకా నేను వాషింగ్కి బట్టలు కూడా వేశానండి. ఈ వర్షం అయితే తగ్గేలా లేదు, కంటిన్యూస్గా కొడుతూనే ఉంది. సో that నేను చాలాసేపు ఆలోచించాను బట్టలు వేయాలా వద్దా అని, కానీ ఒక ఐడియా అయితే వచ్చింది. మార్నింగ్ వేస్తే మళ్ళీ డే మొత్తం ఫ్యాన్ తిరుగుతూనే ఉండాలి, అదే నైట్ వేసామంటే నైట్ మనం పడుకుంటప్పుడు ఫ్యాన్ వేస్తాం కదా, అలాగే బట్టలు ఆరితే మనకు తొందరగా మనకి పడుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది కదా అన్నట్టు. సో that నేనైతే నీళ్ళు బట్టలు అయితే వేసేసాను. ఏమంటారు మీరు కూడా ఇలానే ఆలోచిస్తారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా ఇది ఇలానే కంటిన్యూ అవుతుంది. ఓ పక్క మళ్ళీ బట్టలు అయితే వేయడానికి అంటే I mean ఈ సెమీ ఆటోమేటిక్ మిషన్లో వాటర్ తనంతట తాను తీసుకోదు కదా. సో that మనం వేసి మళ్ళీ సర్ఫ్ వేసి లిక్విడ్ వేసి అన్నీ వేసి మిషన్ ఆన్ చేసి మళ్ళీ వాటర్ పట్టుకొని చాలా ఉంటుంది కదా. మాన్యువల్ వర్క్ కూడా చాలా వరకు ఉంటుంది. అందుకోసమని ఇంకా నేనైతే ఆ వర్క్ అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నాను. అటు నీళ్ళు పట్టడం, లేదంటే బట్టలు ఎక్కడి వరకు అయినాయో చెక్ చేస్తున్నాను. ఇంట్లో పిల్లలైతే చదువుకుంటున్నారు. ఆ అమ్మాయి అయితే ఎగ్జామ్స్ ఉన్నాయి. సో that ఆ అమ్మాయి కోసం ఏ మ్యూజిక్ పెట్టకుండా అలా వాళ్ళని చదువుకొనిస్తూ అటు స్నానాలకి ప్రిపేర్ చేస్తూ ఏదైతే కంటిన్యూ చేస్తున్నాను. తనైతే తెలుగు చదువుతుంది బాగానే. I mean ఇక్కడైతే ఇంకా బట్టలు మడతేయడం అయిపోయింది. అయిపోయిన తర్వాత బట్టలు వాషింగ్ వేయడం కూడా అయిపోయింది. వాటర్ కూడా పట్టేసిన తర్వాత ఇంకా ఇంట్లో మార్నింగ్ తోమిన బాసనలన్నీ ఉన్నాయి. అవి ఎక్కడివక్కడ చదురుకోవాలి కదా, లేదంటే ఎవరు చేసేవాళ్ళు లేరు. సో that నేను ఇంకా నా పని చేసుకుంటూ ఉన్నాను. ఇలా ఎక్కడివక్కడ చదిరేసిన తర్వాత బాసలు తోమడం అయితే స్టార్ట్ చేసేసాను నేను. అంతలోపు మా పాప కూడా స్నానం చేసి వచ్చేసింది. లేదంటే ఇంకా బాసల్ని ఎక్కువగా ఉంటే నాకు ఎందుకో చిరాగ్గా అనిపిస్తుందండి. అందుకోసమని ఇంకా నేనైతే బాసనలు అయితే తోమేస్తున్నా. ఎక్కడ I mean కొన్నిసార్లు ఏదైనా టిఫిన్ క్యాప్ పోతేనో లేదంటే ఇవన్నీ ఒకటికొకటి దొరకకపోతే చిరాకు వస్తుంది కదా, నాకు కూడా అలానే ఉంది. అండ్ నెక్స్ట్ ఇది ఇలా ఉంటే ఇక్కడ నేను ఇడ్లీ కోసం అయితే పప్పు నానబెడుతున్నాను. నేనైతే నా స్టైల్లో ఎలా నానబెడతాను అనేది మీతో షేర్ చేస్తాను. ఇక్కడ చూసారు కదా, ఒక గ్లాస్ ఒక కప్పు టీ తాగే కప్పు ఉంటుంది కదా, ఆ టీ కప్కి సరిపడా I mean ఒక టిన్నర పప్పు నానబెడితే ఒక హాఫ్ కేజీ వరకు రవ్వ నానబెడతానండి. ఎందుకంటే చాలా వరకు కొంచెం పప్పు ఎక్కువ నానబెట్టి పునుగుల్లాగా వేస్తాను నేను. అంతా ఒకటేసారి కలిపి నానబెట్టాం కదా, అందుకని ఇలా నానబెట్టేస్తాను. ఫస్ట్ అయితే నేను ఇంకా పప్పునైతే నానబెట్టేసాను. పప్పు నానబెట్టేసిన తర్వాతకి ఇంకా రవ్వను కూడా కడిగేస్తున్నాను. ఎందుకంటే ఏమన్నా చిన్న చిన్న చీమలు అవి ఇవి ఉంటే తొందరగా అయిపోతాయని. పప్పు రవ్వనైతే చాలామంది కడగరంట, కడగాలి. కడగకపోతే అందులో చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ అనేవి ఎలా తెలుస్తాయి మనకి, అందుకోసమని ఇంకా మంచి నానబెట్టడానికి అయితే ప్యూరిఫైడ్ వాటరే వాడతాను నేను. ఎందుకంటే మంచి నీళ్ళతోనే కదా మనం వాడేది. ఇంకా అది నానేటప్పుడు కూడా అందులో ఏం లేకుండా నానాలంటే కంపల్సరీ కంప్లీట్ అవ్వాలి. ఈ వర్క్ అయితే కంప్లీట్ అయింది. ఇంకా బాసలు తోమడం ఒకటే బ్యాలెన్స్ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా బాసలు అయితే తోమేద్దాం.
ఎందుకంటే ఇవి ఇలానే ఉంటే మళ్ళీ నాకు చిరాకు వచ్చేస్తుంది. ఎంత ట్రై చేసినా, ఎంత నీట్గా పెట్టాలి అని ట్రై చేసినా మనకి ఓపిక సరిపోకపోతే వేస్ట్ అండి. సో that నేను ఇవన్నీ సర్దేసి నాకు 3 అవర్స్లో ఎన్ని పనులు చేశానో కంటిన్యూ అవుతూ ఉంది. ఇంకా మీరు కూడా ఇలానే చేస్తారా? కంపల్సరీ కామెంట్ చేయండి. చాలామంది నిన్న లైవ్కి వచ్చానండి నేను ఈ vlog అప్లోడ్ చేయముందుకు. చాలామంది సపోర్ట్ చేశారు, మీరు న్యాచురల్ వీడియోసే పెట్టండి, ఎలాంటి మ్యూజిక్ యూజ్ చేయొద్దు, కాకపోతే కొంచెం ఇన్ఫర్మేటివ్గా ఉండేటట్టు చేయండి. ఇదైతే నాకు నేనుగా మోటివేట్ చేసుకున్న వీడియో. I mean చాలా వరకు ఇలానే ఉంటుంది కదా అందరి పరిస్థితి ఇంట్లో. చూసినప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది లేడీస్ ఎంత కష్టపడితే ఇల్లు నీట్గా ఉంటుందనేది. అండ్ అఫ్కోర్స్ జెంట్స్ కూడా చాలా కష్టపడతారులేండి. ఇప్పుడు ఈ మధ్య ఆడవాళ్ళే చేయాలి పని, మగవాళ్ళే చేయాలని ఏమీ లేదు. అందరూ అన్ని పనులు అందరూ కలిసే చేసుకుంటున్నారు కదండి, ఇదైతే వాస్తవం. సో ఇలా సర్దేస్తున్నా నేను. ఇంకా ఏ ఒక్క మిక్సీకి సంబంధించిన ఏ ఒక్క ఐటెం పోయినా అసలు ఏమీ అర్థం కాదు కదా, అందుకోసమని నేను అన్నీ రీచెక్ చేస్తూ పెట్టుకుంటున్నాను. మీరు కూడా ఇలానే చేస్తారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ vlog ఎలా ఉంది? బాసలన్నీ తోమేసి గ్యాస్ అంతా క్లీన్ చేసుకుని ప్లాట్ఫామ్ అంతా నీట్గా చేసుకున్న తర్వాత ఆ లోపు ఈ బట్టలు కూడా కంప్లీట్ అయ్యాయండి. సో బట్టలు బయట ఎండేసినా కూడా కుదరదు కాబట్టి ఇంట్లోనే వేయాలి కాబట్టి ఇంకా ఇంట్లో నేను మా వాడి హెల్ప్ తీసుకున్నాను. తీసుకొని నాకు అందించు నాన్న అంటే తనైతే అందిస్తున్నాడు. ఇంట్లో కట్టిన దండలలోనే ఇలా బట్టలు ఆరబెట్టుకోవడం జరుగుతుంది. మీరు కూడా ఇలానే చేస్తారా? రెయినీ డే ఉంటే కంపల్సరీ అందరూ ఇదే పని చేయాల్సి ఉంటుంది. నేనైతే చాలా అలసిపోయాను, నన్ను చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది అలా ఉంది పరిస్థితి. ఇది ఇలా ఉంటే ఇంకా డిన్నర్ కోసం అయితే ఫుడ్ ప్రిపేర్ చేయాలి. ఇంకా అది బ్యాలెన్స్ ఉంది, చూద్దాం. మనం ఈ డేని ఇలా ఎండ్ చేశాను, మీరు కూడా ఇలానే ఎండ్ చేస్తారా? కంపల్సరీ కామెంట్ చేయండి. ఇంకా నేను అప్పటికే ఇల్లంతా తుడిచి, I mean ఇల్లు చిమ్మేసి ఇంకా మాప్ కూడా పెట్టేశాను. ఎందుకంటే నైట్ అంతా మంచిగా డ్రై అయిపోతుంది అన్నట్టు. లేదంటే ఇంకా డేలో చేస్తే మనం ఇంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా అంత మనం తొక్కిన అడుగులది అంత డస్ట్ మళ్ళీ ఫామ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో మొత్తం అయితే లైజాల్ వేసి మాప్ అయితే పెట్టేశాను. ఇది ఇలానే జరిగిపోయింది డే అంతా. మీరైతే ఇలానే చేస్తారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. I mean ఈ vlog ఎలా ఉంది, ఇలాంటి వ్లాగ్స్ మీకు ఇష్టమేనా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా గొప్పదండి నాకైతే. ఎందుకంటే నేను ఇలాంటి వీడియోస్ తీస్తున్నాను అని అంటే అది మీ యొక్క సపోర్ట్ వల్లనే. లేదు అంటే మనం ఏం చేసినా జనాల సపోర్ట్ అయితే కంపల్సరీ కావాలి. ఇలాంటి పబ్లిక్లో మనం ఏదైనా వర్క్ చేస్తున్నాము అని అంటే జనాల సపోర్ట్ కంపల్సరీ we need. నేను ఇలా వర్క్ ఇలా ఇంకా నేను అలసిపోయాను, నాతో కాదు, కనీసంగా మీరు హెల్ప్ అయినా చేయాలి అంటే సరే అని మా వాళ్ళు అయితే వచ్చారు. అంటే I mean నా కొడుకు అయితే వచ్చాడు. నా కొడుకు వచ్చిన తర్వాత ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నాను నేను. ఇది ఇలానే కంటిన్యూ అవుతుంది. మా వాడేమో బట్టలతో క్రికెట్ ఆడుతున్నాడు. గ్రౌండ్లో ఆడడం ఎలాగూ రాదు, ఇక్కడైనా ఆడుతున్నాడు అనుకొని ఇంకా హ్యాపీ అవ్వడం తప్ప మనం చేసే పని ఏం లేదు. ఇంకా లిటరలీ 2 times 3 times నేను అలా బట్టలన్నీ తీసుకొచ్చి ఆరబెట్టేశాను. చాలా టైర్డ్ అయిపోయాను. ఇది ఇలానే కంటిన్యూ అవుతుంది. ఇక్కడ చూసారా, washing machine, semi automatic washing machine అంటే ఇలా ఉంటుంది పరిస్థితి. ఎంత డస్ట్ ఫామ్ అయిందో చూసారు కదా. ఇగో చూడండి, మనం వాటర్ కొట్టినా మనం క్లీన్ చేసి పెట్టినా ఇంత డర్టీగా డస్ట్ అయితే ఫామ్ అయింది. దీన్ని బట్టి చూసారా, మనం పౌడర్ వాడడం వల్ల ఈ మధ్య లిక్విడ్ అయిపోయిందండి. కొనుక్కు రావడానికి నాకు టైం కుదరట్లేదు. సో that అది నేను ఈ మధ్య పౌడర్ వాడుతున్నాను. సో అలా అయిపోయింది పరిస్థితి. ఏమంటారు చూడండి, దుఃఖం లేనోడు బర్రెని కొనుక్కున్నారని ఒక సామెత ఉంటుంది. ఈ fully automatic washing, semi automatic washing machine కూడా సేమ్ థింగ్ అలానే ఉంటుంది. మనమే వాటర్ పట్టుకోవాలి, మనమే లిక్విడ్ వేసుకోవాలి, మనమే వాటర్ని తీసేయాలి, ఇంకా మనమే డ్రయర్లో వేసుకోవాలి. ఇవన్నీ మనమే చేసుకుంటాం. జస్ట్ అది అలా వాష్ చేస్తుంది అంతే.
ఒక 3 టైమ్స్ వాటర్ పట్టడం, పౌడర్ వేయడం, డ్రయర్లో వేయడం, మళ్ళీ ఇలా ఉంటుంది అన్నట్టు. ఇలా అన్నీ మనమే చేయాలి, కానీ పేరుకి వాషింగ్ మిషన్. ఏమంటారు మీరు కూడా ఇలానే అనుకుంటారా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా జరిగిందండి నా డే అయితే. కంప్లీట్ అవ్వడానికి ఇంత టైం పట్టింది. మీ డేని ఎలా ఎలా చేశారు? ఇలానే మీ డే కూడా ఫుల్ బిజీలో ఉంటుందా? ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా బట్టలు ఆరేసేసరికి నాకు ఓపిక సరిపోలేదు, ఇలా ఏం చేశాను నేను డేనైతే. ఈ బ్లాగ్ ఎలా అనిపించింది మీకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. So bye bye, thank you for watching, please subscribe.